భారతదేశం ఎదుగుదలను ఓర్వలేని చైనా పలు కుయుక్తులు పన్నుతూనే ఉంది. మన దేశం చుట్టూ ఉన్న పొరుగు దేశాలను నయానో భయానో తన గొడుగు కిందకు చేర్చుకునే ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఇప్పటికే శ్రీలంక, pakistan, బంగ్లాదేశ్, నేపాల్, టిబెట్ సహా మాల్దీవ్స్ దేశాలను లొంగ తీసుకోవడం జరిగింది. అయితే క్రమక్రమంగా చైనా కుటిల నీతి అందరికీ అనుభవంలోకి వస్తుంది. చైనాతో దోస్తి ఎంత ప్రమాదకరమో తెలుసుకున్న దేశాలు తిరిగి మన దేశం వైపు చూస్తున్నాయి. తాజాగా భారత్తో మెరుగైన సంబంధాల కోసం pakistan తహతహలాడుతుంది. ఇప్పటికే విపరీతమైన ఆర్థిక ఇబ్బందులు, అస్థిర ప్రభుత్వం కారణంగా నానా ఇబ్బందులు పడుతుంది. వీటన్నిటికీ కారణం భారత్తో శత్రుత్వం పెంచుకోవడం వల్లేనని అక్కడ జనానికి కూడా తెలిసిపోయింది. pakistan మార్కెట్లో కూడా భారత్తో మెరుగైన సంబంధాల కోసం డిమాండ్ పెరగడం ప్రారంభమైంది. ఇటీవల pakistan కొత్త ప్రభుత్వం భారతదేశంతో వాణిజ్యాన్ని పునఃప్రారంభించవచ్చని సూచించింది. pak విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ భారత్తో వాణిజ్యాన్ని త్వరలోనే పునరుద్ధరించవచ్చని సూచించారు. పాకిస్తానీ వ్యాపారవేత్తలు భారత్తో వ్యాపారం చేయాలనుకుంటున్నారు. pak సర్కార్ వ్యాపారవేత్తలతో మాట్లాడడం ద్వారా దీనికి సంబంధించిన అవకాశాలను అన్వేషిస్తుంది. ఇక్కడ విషయం ఏంటంటే, pak ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న తరుణంలో భారత్తో వాణిజ్యం పునఃప్రారంభించాలనే చర్చ మొదలైంది. భారత్తో సంబంధాలను పెట్టుకుని ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచడానికి ప్రయత్నిస్తున్నట్లు pak విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ తెలిపారు. నిజానికి pakistan ప్రజలే ఈ డిమాండ్ను ముందు పెడుతున్నారు. నిజానికి 2019 ఫిబ్రవరి 14 రోజున కాశ్మీర్ లోయలో జరిగిన పుల్వామా ఉగ్రదాడి తరువాత భారత్ pakistan దూరం పెట్టింది. ఆ ఉగ్రవాద ఘటనలో పాకిస్తానీ గ్రూప్ జైషే మొహమ్మద్ కు చెందిన ఉగ్రవాదులు మన దేశానికి చెందిన ఆర్మీ జవాన్ల కాన్వాయ్ను లక్ష్యంగా చేసుకుని దాడి చేయడంతో 40 మంది సైనికులు వీరమరణం పొందారు. ఈ ఘటన జరిగిన 24 గంటల తర్వాత pakistan కు ఉన్న MFN హోదాను భారత్ ఉపసంహరించుకుంది. అలాగే 2019 ఆగస్టులో భారత్ ప్రభుత్వం ఆర్టికల్ 370ని రద్దు చేసింది. అప్పటి నుంచి pakistan భారత్తో ద్వైపాక్షిక సంబంధాలను క్యాన్సిల్ చేసుకుంది. అయితే pak దిగుమతులపై భారత్ 200% సుంకం విధించడమే కారణమని చెబుతున్నారు. అలాగే భారత్తో వాణిజ్యం ఆగిపోవడంతో pakistan సుదూర దేశాల నుంచి వస్తువులను దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది. దీని కారణంగా ఇప్పటికే ఉన్న విదేశీ మారక ద్రవ్య నిల్వలు మరింత తగ్గిపోతున్నాయి. దీంతో ఇరు దేశాల మధ్య వ్యాపారం పునఃప్రారంభానికి సంబంధించి pak విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ సూచనలు చేసినట్లు తెలిసినప్పటికీ ఇంకా పూర్తి స్థాయిలో క్లారిటీ రాలేదు. ఇక pakistan కొత్త ప్రభుత్వం india తో వాణిజ్య వ్యాపారం కొనసాగించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు కొత్త పాలసీని రూపొందించినట్లు సమాచారం. ప్రస్తుతం pakistan పరిస్థితి ఎలా ఉందంటే, ఉగ్రవాదులు ఎక్కడ దాడి చేస్తారో అన్న భయంతో పోలీసులు, సైనికులు ఇళ్లలో దాక్కుంటున్నారు. ఉగ్రవాదం విషయంలో pakistan తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. మరోవైపు తాలిబాన్లతోనూ యుద్ధ వాతావరణం నెలకొంది. దేశంలో నిరంతరం జరుగుతున్న ఉగ్రదాడుల కారణంగా ప్రజల్లో భయాందోళన వాతావరణం నెలకొంది.
ఉగ్రవాదుల భయంతో పోలీస్ అధికారులు సైతం బయట తిరగడం లేదు. అసలు యూనిఫామ్ వేసుకోవడానికి కూడా భయపడుతున్నారు. ఉగ్రవాదులు తమపైనే లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తుండడంతో పోలీసులు తమ విధులను నిర్వహించడం లేదు. పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వా దాదాపు 1200 మంది పోలీస్ అధికారులు, సైనికులు నిరవధిక సమ్మెకు దిగారు. ఉగ్రవాదుల భయం ఎంత స్థాయికి చేరిందో మనం అర్థం చేసుకోవచ్చు. పోలీస్ అధికారులు గస్తీకి కూడా వెళ్లేందుకు వెనకాడుతున్నారు. పోలీస్ స్టేషన్లు నిర్మానుష్యంగా కనిపిస్తున్నాయి. లోయర్ సౌత్ వజీరిస్తాన్, టోయ్ఖోలా, స్పెయిన్, తానై, షికాయ్, అజంవార్సక్, జగ్జాయ్లోని 6 పోలీస్ స్టేషన్లు వాటికి సంబంధించిన అధికారులు ఈ నిరవధిక సమ్మెలో పాల్గొన్నట్లు తెలిపారు. దక్షిణ వజీరిస్తాన్లో సమ్మెలో ఉన్న పోలీస్ సిబ్బంది ఆ ప్రాంతంలో విధులు నిర్వహిస్తున్నప్పుడు ప్రైవేట్ వాహనాలను ఉపయోగించినందుకు శాఖపరమైన చర్యలు తీసుకున్నట్లు చెప్పారు. ఈ ఆరోపణలపై పలువురు పోలీస్ అధికారులు, ఉద్యోగులు సస్పెన్షన్ గురయ్యారు. తమ చట్టపరమైన అధికారాలను వినియోగించుకోవడానికి కూడా అనుమతించడం లేదని వారు అంటున్నారు. అయితే రాత్రిపూట తీవ్రవాద దాడుల ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. అందుకే రాత్రిపూట కూడా పెట్రోలింగ్ వెళ్లడం లేదు. ఈ కారణంగానే చాలా మంది అధికారులు తమ వ్యక్తిగత వాహనాలను ప్రభుత్వ విధులు నిర్వహించడానికి వినియోగిస్తున్నారని అంటున్నారు. వివిధ చెక్ పోస్టుల వద్ద పారామిలిటరీ బలగాలతో సంయుక్తంగా మోహరించడం మరో ప్రధాన సమస్య. వారు ఈ చెక్ పోస్టుల దగ్గర పోలీసుల పట్ల అగౌరవంగా వ్యవహరిస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల pak ప్రధానిగా షెహబాజ్ షరీఫ్ రెండోసారి బాధ్యతలు చేపట్టాక భారత ప్రధాని మోదీ ఎక్స్ వేదికగా శుభాకాంక్షలు తెలిపారు. దీనికి షరీఫ్ కూడా ధన్యవాదాలు చెప్పారు. భారత్తో దౌత్య సంబంధాల విషయంలో మారుతున్న pakistan వైఖరికి విదేశాంగ మంత్రి ప్రకటన అద్దం పడుతుంది. ఇదిలా ఉంటే pakistan వైఖరి పట్ల భారతదేశం అసంతృప్తిగానే ఉంది. బయటకు నీతి వ్యాఖ్యలు చేసే pakistan ఇంకా ఉగ్రవాదులను భారత్లోకి పంపిస్తూనే ఉంది. డ్రోన్ల ద్వారా ఆయుధాలు, మాదక ద్రవ్యాలు స్మగ్లింగ్ చేస్తూనే ఉంది. ఇలాంటి ఉగ్రవాదాన్ని తేలికగా తీసుకునే స్థితిలో భారత్ లేదని అన్నారు. బయటకు నీతి వ్యాఖ్యలు చేసే pakistan ఇంకా ఉగ్రవాదులను భారత్లోకి పంపిస్తూనే ఉంది. డ్రోన్ల ద్వారా ఆయుధాలు, మాదక ద్రవ్యాలు స్మగ్లింగ్ చేస్తూనే ఉంది. ఇలాంటి ఉగ్రవాదాన్ని తేలికగా తీసుకునే స్థితిలో భారత్ లేదని అన్నారు విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్. సింగపూర్ పర్యటనలో భాగంగా నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ సింగపూర్ కు చెందిన ఓ ఇన్స్టిట్యూట్ లో ప్రసంగించారు. ఈ సందర్భంగా దాయాది pakistan, డ్రాగన్ కంట్రీ చైనాల కుట్రలు, కుతంత్రాలను ఖండించారు. pakistan ఉగ్రవాదం ఓ పరిశ్రమల, నిరుద్యోగులకు ఉపాధిగా మారిందని మండిపడ్డారు. భారత్ ఉగ్రవాదాన్ని చూస్తూ ఊరుకోలేదని స్పష్టం చేశారు. దేశాల మధ్య సమస్యలకు పరిష్కారాలు వెతకాలని సూచించారు. సమస్య నుంచి తప్పించుకోవడం వల్ల తిరిగి అవే ఇబ్బందులు ఎదురవుతాయని అన్నారు. ప్రతి దేశం పొరుగు దేశంతో సత్సంబంధాలు కోరుకుంటుందన్నారు. pakతో సంబంధాల కోసం ఉగ్రవాదాన్ని చూసి చూడనట్టు వదిలేయలేమని స్పష్టం చేశారు జయశంకర్. మరోవైపు చైనా ప్రవర్తనపై కూడా జయశంకర్ మండిపడ్డారు. మొన్న ఈ మధ్యే భారత్ ప్రధాని మోదీ ప్రారంభించిన సేలా సొరంగ మార్గంపై చైనా అవాకులు చెవాకులు పేలింది. అది తమ భూభాగమని, సరిహద్దు వివాదం భారత్ వల్లే ముదురుతుందని ఆరోపణలు గుప్పించింది. అయితే చైనా ఆరోపణలను కొట్టిపారేశారు జయశంకర్. చైనా వ్యాఖ్యలు ఓ జోక్ అని, అరుణాచల్ ప్రదేశ్ భారత్ భూభాగమని నొక్కి చెప్పారు. పనిలో పనిగా భారత్ రష్యా సంబంధాలపై కూడా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. మాస్కోతో ఢిల్లీకి ఎప్పటి నుంచో సత్సంబంధాలు ఉన్నాయన్నారు. ప్రస్తుత అంతర్జాతీయ పరిస్థితుల నేపథ్యంలో చైనా వైపు రష్యా ముళ్ళుతుందనే భావనను తోసిపుచ్చారు. అదేవిధంగా ఉగ్రవాది ఏ భాషలోనైనా ఉగ్రవాదేనని, ఏ దేశం కూడా సొంత వివరణలో దాన్ని సమర్థించకూడదన్నారు. తన అనుభవాలు, లెక్కల ప్రకారం రష్యా ఎప్పుడూ భారత్తో సానుకూల సంబంధాలు కలిగి ఉంది. ఇరు దేశాలు పరస్పర ప్రయోజనాలను పట్టించుకునే విషయంలో అదనపు జాగ్రత్తలు తీసుకున్నాయి. రెండింటి మధ్య ఈ మాత్రం విశ్వాసం అవసరం అని జయశంకర్ వ్యాఖ్యానించారు. ఏ దేశంతో సంబంధాలనైనా భారత్ తన కోణం నుంచే చూస్తుందన్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికలు, ఆ తర్వాత వాషింగ్టన్తో భారత్ సమీకరణాలపై అడిగిన ప్రశ్నకు స్పందిస్తూ అగ్రరాజ్య అధ్యక్షుడిగా ఎవరి ఎన్నికైనా భారత్ కలిసిమెలిసి ఉండగలదని చెప్పారు.